Sage Telugu YouTube channel స్వాగతం. ఉమ్మడి జిల్లాలో ముప్పై ఒక్క వేల రెండు వందల ట్యాబ్ల పంపిణీ. ఇక రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగానికి పెద్దపీట వేస్తూ పేద విద్యార్థుల ఉన్నత చదువులే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విప్లవాత్మక చర్యలు చేపట్టారు. ఇప్పటికే మనబడి నాడు నేడు కార్యక్రమంలో కార్పొరేటుకు ధీటుగా సర్కారీ బడులను తీర్చిదిద్దుతున్నారు. అలాగే అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, జగనన్న గోరుముద్ద వంటి పథకాలతో ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తున్నారు. దీంతో పేద పిల్లలకు సాంకేతిక విద్యను చేరువ చేసేలా గత ఏడాది నుంచి ఎనిమిదవ తరగతి వరకు విద్యార్థులకు ట్యాబ్లు అందజేసి బైజూస్ కంటెంట్తో పాఠాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. అలాగే డిజిటల్ తరగతులను నిర్వహిస్తుంది. ఇక smart T V, interactive flat panels ద్వారా బోధన, డిజిటల్ క్లాస్ రూమ్లు, వర్చువల్ క్లాస్ రూమ్లు, పర్ఫెక్టివ్ అడాప్టివ్ లెర్నింగ్ ట్యాబ్లు ఇలా ఒక్కొక్కటిగా సాంకేతికతను చొప్పిస్తూ ప్రభుత్వ విద్యను శిఖరాలకు తీసుకువెళ్తుంది. దీంతో విద్యార్థుల్లో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో అభ్యసన సామర్థ్యాలు మెరుగుపడుతున్నాయి. విద్యార్థులకు ట్యాబ్ల పంపిణీకి గత ఏడాది శ్రీకారం చుట్టిన ప్రభుత్వం రెండో ఏడాది కూడా అందించాలని నిర్ణయించింది. ఇక ఏలూరు జిల్లాలో మూడు వందల తొంభై ఎనిమిది ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పదిహేడు వేల నాలుగు వందల పది మందిని ఈ ఏడాది అర్హులుగా గుర్తించారు. గత ఏడాది పద్దెనిమిది వేల మూడు వందల డెబ్బై మంది విద్యార్థులకు రెండు వేల ఆరు వందల పదమూడు మంది ఉపాధ్యాయులకు ట్యాబ్లను పంపిణీ చేశారు. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు వందల డెబ్బై ఆరు పాఠశాలల్లో పదమూడు వేల ఏడు వందల తొంభై మంది విద్యార్థులకు ఈ ఏడాది ట్యాబ్లు అందించనున్నారు. గత ఏడాది పద్నాలుగు వేల మూడు వందల యాభై మూడు మంది విద్యార్థులకు రెండు వేల మూడు వందల డెబ్బై మూడు మంది ఉపాధ్యాయులకు ట్యాబ్లు అందజేశారు. గత ఏడాది ట్యాబ్లు అందుకున్న విద్యార్థులు ఈ ఏడాదితో పాటు వచ్చే ఏడాది అంటే పదవ తరగతి పూర్తి చేసే వరకు ట్యాబ్లు వారి వద్దనే ఉంచుకునే వెసులుబాటును ప్రభుత్వం కల్పించింది. సామర్థ్యం పెంచి విద్యార్థుల అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని ట్యాబ్ల సామర్థ్యాన్ని పెంచారు. ఎనిమిది పాయింట్ ఏడు అంగుళాల స్క్రీన్, ఫోర్ జీబీ ర్యామ్, ఇక సిక్స్టీ ఫోర్ జీబీ ర్యామ్తో two fifty six G B S D card సామర్థ్యం గల ట్యాబ్లు అందించనున్నారు. ఇక ట్యాబ్ల కోసం ప్రభుత్వం నూట ఒకటి పాయింట్ అరవై ఆరు కోట్లు వెచ్చించగా ఈ ఏడాది తొంభై తొమ్మిది పాయింట్ ఎనభై నాలుగు కోట్లు ఖర్చు చేసింది. అలాగే ట్యాబ్ల పర్యవేక్షణకు ప్రభుత్వం పర్యవేక్షక బృందాన్ని నియమించింది. మండలానికి ఇద్దరు ఉపాధ్యాయులకు ట్యాబ్ సాఫ్ట్వేర్ సమస్యలపై జిల్లా నోడల్స్ పర్సన్స్తో శిక్షణను ఇప్పించింది. విద్యార్థి అభ్యసనకు సంబంధించి వైఫై మేనేజర్, ఇక బైజూస్ కంటెంట్, డిక్షనరీ మాత్రమే ట్యాబ్లో అందుబాటులో ఉండేలా సాఫ్ట్వేర్లను ఇన్స్టాల్ చేస్తారు. ఇతర ఎటువంటి యాప్లను డౌన్లోడ్ చేసినా, ఇన్స్టాల్ చేసినా సంబంధిత ఉపాధ్యాయుడికి ఓటీపీ వచ్చేలా ట్యాబ్ల రూపకల్పన జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.